Praise the lord. దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఇప్పుడు ఒక స్తుతి గీతం పాడుకుందాం. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు. ఏ పాటివాడనైనా నన్ను నన్నెంతగానో ప్రేమించావు. ఏ పాటిదాననైనా నన్ను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. బలహీనురాలనైన నన్ను నన్నెంతగానో బలపరచావు. క్రీస్తు నీ మహిమతో ప్రతి అవసరము తీర్చావు. క్రీస్తునందు నీ మహిమతో ప్రతి అవసరము తీర్చావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. హల్లెలూయా. Praise the Lord. స్తోత్రం.